నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
భారతదేశ ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, కార్మిక కర్షక కక్షపాతి, All India Trade Union Congress వ్యవస్థాపకులు సర్దార్ గౌతు లచ్చన్న నూట పదిహేనవ జయంతి వేడుకలను ఎస్వి యూనివర్సిటీ ప్రకాశం భవనం వద్ద ఆంధ్రప్రదేశ్ బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ పరుచూరి నారాయణ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
బీసీ కన్వెన్షన్ హాల్ వద్ద ఆనాడు సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహం వారి కుమారుడు గౌతు శ్యామ సుందర శివాజీ గారి చేతుల మీదుగా ఈ విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నాం. ఆ విగ్రహానికి ఈరోజు ఈ కొత్తపేట గ్రామంలో ఉన్నటువంటి, మండలంలో ఉన్నటువంటి ప్రముఖ నాయకులందరూ విచ్చేసి ఆ మహానుభావుడికి ఘనమైనటువంటి నివాళులు అర్పించుకోవడం, అందులో నేను కూడా పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. సర్దార్ గౌతు లచ్చన్న గారు నూట పదిహేనవ జయంతి ఉత్సవం జరుపుకుంటున్నాం. ఆయన యొక్క విశిష్టత గురించి ఒకటి రెండు మాటల్లో మాట్లాడుకోవాలనుకుంటే అది సరిపోయేది కాదు. ఆయన చరిత్ర పెద్ద చరిత్ర. సర్దార్ గౌతు లచ్చన్న గారు వెనుకబడిన ప్రాంతమైనటువంటి శ్రీకాకుళం జిల్లాలో వెనుకబడిన కులాలకు సంబంధించినటువంటి శ్రీశైన కులంలో పుట్టినటువంటి వ్యక్తి సర్దార్ గౌతు లచ్చన్న గారు. సర్దార్ గౌతు లచ్చన్న గారు స్వాతంత్ర ఉద్యమంలోని, ఆ స్వాతంత్రం తర్వాత ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల కోసం, మరి ముఖ్యంగా గీత కులాల కోసం ఎనలేనటువంటి ఉద్యమాలు చేసి వారి అభివృద్ధి కొరకు పాటుపడినటువంటి మహానుభావుడు సర్దార్ గౌతు లచ్చన్న గారు. ఉమ్మడి రాష్ట్రం అంటే మద్రాసు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు గీత కులాలకు సంబంధించినటువంటి విషయంలో ఆయన విభేదించి ఆనాటి ప్రభుత్వాన్ని మీద అవిశ్వాస తీర్మానం పెట్టి గెలిచి ఆ ప్రభుత్వాన్ని గద్దె దింపినటువంటి చరిత్ర కలిగినటువంటి చరిత్రకారుడు సర్దార్ గౌతు లచ్చన్న గారు. అంత చరిత్ర ఉంది, సర్దార్కి బిరుదు ఉంది.
ఆయన పాదయాత్రలకు ఆనాడే శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి. సమస్య వస్తే ఆ సమస్యల మీద స్పందించి ఉద్యమాలు చేసి అది సాధించుకునే సత్తా కలిగినటువంటి గౌతు లచ్చన్న గారి నూట పదిహేనవ జయంతి కార్యక్రమం మనం జరుపుకుంటున్నాం. ఆయన ముఖ్యంగా అనేక కార్యక్రమాలు చేస్తూ తాను ఏ కులంలో పుట్టారో ఆ కులాన్ని గురించి కూడా ఆలోచించినటువంటి మహానుభావుడు. ఈత సంతతికి సంబంధించినటువంటి కులంలో పుట్టారు. అందుకే ఆయన ఆలోచించారు, శెట్టి బలిజ వేరు కాదు, గౌడ వేరు కాదు, ఈడిగ వేరు కాదు, శ్రీశైన యాత వేరు వేరు కాదు, ఈ ఐదు కులాలు కూడా ఒకటే. శెట్టి బలిజ, గౌడ, శ్రీశైన, యాత, ఈడిగ కులస్తులందరూ కూడా కలిసి ఒక పిడికిల్లా బిగించి ఈ సమాజంలో ముందుకు పోవాలని ఆలోచించి ఆనాడు ఏలూరులో ఒక సమావేశం ఏర్పాటు చేసి అప్పటి మరి చురుకుగా రాజకీయాల్లో పాల్గొంటున్నటువంటి కీర్తిశేషులు కుడిపూడి ప్రభాకర్ రావు గారు తదితర వ్యక్తులతో చర్చించి ఈ ఐదు కులాలు కలిసి ఉండాలని, కలిసి ఉండేలా ప్రయత్నాలు చేయాలని నిర్ణయం తీసుకున్నటువంటి వ్యక్తి. అందుకే ఆయన ఆశయాలు నెరవేరాలంటే శెట్టి బలిజ, గౌడ, ఈడిగ, శ్రీశైన, ఏత కులాలంతా కూడా కలిసి పిడికిడి బిగించి బీసీలలో పెద్దన్న పాత్ర పోషించి ఈ బీసీలను ముందుకు తీసుకుపోవడం కోసం మనమందరము ఏకస్తులై కృషి చేయాలని మీ అందరికీ కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తూ, మరి సర్దార్ గౌతు లచ్చన్న గారు ఈ జయంతి ఉత్సవాలు ప్రతి సంవత్సరం భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన ఆశయాల్ని మనం ముందుకు తీసుకుపోవడంలో ఈ కులస్తులందరూ కూడా ఏకస్తులై ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్దారు గౌతు లచ్చన్న గారు, సర్దారు గౌతు లచ్చన్న గారు.